Hello everyone, welcome to my channel.
ఒకటే చూపించాడు అంకుల్.
పండుగ సందర్భంగా మేము మురుకులు చేసామన్నమాట. ఒకేసారి ఒకే రకంగా పిండి కలుపుకొని రెండు రకాలుగా మురుకులు ఒత్తేవాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్నారా ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి ఎలా చేశాను అనేది. ఒకే టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను 4 కేజీల బియ్యం అనేది కడుక్కొని బాగా ఎండకి ఆరబెట్టేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. అంతా మొత్తం బియ్యం అనేసి ఫ్రై చేసుకుంటున్నాను. అదే కడాయిలో ఒక అర్ధ కిలో పుట్నాలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నవి బియ్యంలో కలిపేసుకుందాము. అదే కడాయిలో మళ్ళీ ఒక 20 రూపీస్ అంటే ఒక హాఫ్ కేజీలో హాఫ్ కేజీ అనమాట ధనియాలు, అలాగే ఒక స్పూను మెంతులు, ఇవి కూడా బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు పెసరపప్పు వేసుకుంటున్నాను. ఈ స్కిప్ చేసేసి కూడా మీరు మినపప్పు కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే పెసరపప్పు వేసుకుంటున్నాను, మినపప్పు కూడా వేసుకోవాల్సింది, కానీ నేను ఈసారి మినపప్పు వేసుకోలేదు. మంచిగా ఇలా కిందికి మీదికి కలిపేసుకొని గిన్నె పట్టించుకొని రావాలన్నమాట. గిన్నెకి వెళ్ళి పట్టించుకొని వచ్చాను. చూడండి పిండి ఇలా ఉంటుంది, చాలా అరోమాగా ఉంది తెలుసా పిండి మాత్రము. అక్కడ అంకుల్ కూడా అడుగుతున్నాడు, ఇది దీంట్లో ఏమేసావమ్మా ఇంత అరోమా వస్తుంది అని చెప్పాడు అనమాట. ఒక కడాయిలో ఒక బౌల్లో వేడి నీళ్ళు, ఒక బౌల్లో ఒక కడాయి నూనె వేసుకున్నా అనమాట, వేడి వేడి నూనె. ఇక్కడ చూడండి పిండి వేసుకున్నాను 3 కిలోలు. దాంట్లో నల్ల నువ్వులు, అలాగే జీలకర్ర, తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఈసారి నల్ల నువ్వులు వేసుకుంటున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి మంచిది. పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా కారం, వామ, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద వేసుకుందాము. దీంట్లో ఇప్పుడు వేడి వేడి నూనె దీంట్లో వేసుకుందాము. ఒక 5 స్పూన్ల నూనె వేసుకుంటున్నాను చిన్న స్పూన్ తోటి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో హాట్ వాటర్ వేసేసి బాగా కలుపుకుందాము. కానీ స్పూన్ తోటే కలపాలి, ఎందుకంటే హాట్ వాటర్ చేతికి తగిలితే కాలుతుంది కదా, అందుకే మెల్లి మెల్లిగా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నాకు మా అత్తయ్య హెల్ప్ చేస్తుంది, నేను మా అత్తయ్య ఇద్దరం కలిసి చేసుకుంటాము. నాకు ఉప్పు కారము తెలియదు కాబట్టి మా అత్తయ్య నాకు చెప్తుంది అనమాట. ప్రతి ఇయర్ మా అత్తయ్యనే కలిపి ఇస్తుందన్నమాట మాకు. ఇలా అంతా పిండి ఒకేసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇలా పక్కన ఉంచుకుందాము. ఇక్కడ చూడండి.
మురుకులు అయితే పావు ఉంటుంది కదా, దాంట్లో పిండి అంతా పెట్టేసి ఒక పావుకి 3 హోల్స్ ఉన్నది వేసుకొని ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇలా అన్ని పేపర్లో వేసుకుంటే ఈజీగా అవుతుంది కాబట్టి అలా వేసేసాము. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసాము, హీట్ ఎక్కిందనమాట. ఒక్కొక్క మురుకులు అనేది దాంట్లో వేసేసుకొని నుడుగలు పైన నుడుగలు వస్తున్నాయి కదా, నుడుగలు అంటారు కదా, ఆ నుడుగలు పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ వేయించుకున్న తర్వాత కూడా మిగతా పిండి కూడా ఉంటుంది కదా, ఆయిల్ హీట్ ఎక్కితేనే మాత్రము మనము నెక్స్ట్ మురుకులు వేసుకోవాలి. అప్పుడే బాగా కలిసిపోతుందన్నమాట, బాగా లోపటి వరకు ఫ్రై అవుతున్నాయి. ఈ ట్రిక్ ఎవరికి తెలీదు, మధ్యలో తీసేస్తారనమాట, ఇంకా నురుగులు పోకముందే తీసేస్తారు. ఇప్పుడు ఇది సెకండ్ టిప్. ఇంకో మురుకు స్టార్ మురుకు వేసుకుంటున్నాం అనమాట. ఇలా చక్లీ అంటారనమాట మా భాషలో మాత్రము. ఇలా ఆయిల్ ఫుల్ హీట్ ఎక్కిందనమాట. అన్ని చక్లీలు దీంట్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇలా నుడుగులు పోయాక మళ్ళీ ఇవి కూడా తీసేసుకుందాము ఒక బౌల్లోకి. ఇలా మంచిగా చక్కగా కలుపుకుని ఇలా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేస్తేనే చాలా చక్కగా వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి మా అత్తయ్య చూపిస్తుంది, దీనికి మధ్యలో హోల్స్ వస్తాయి అన్నమాట. అలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చింది అని అర్థం అన్నమాట. చూడండి చూపిస్తున్నాను కదా, ఇక్కడ హోల్స్ వచ్చాయి కదా, దానికి ఇది పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. చాలా కురుం కురుం అంటున్నాయి అనమాట. మా అత్తయ్య అంటుంది చాలా కురుం కురుం అంటున్నాయి కదా అని చెప్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ మిగిలిన పిండి ఇదే అనమాట.